నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో బ్యూటిఫుల్ లెహంగాస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసరికి మంగళగిరి క్రష్ ప్లెయిన్ లెహంగా. టోటల్ మనకి లెహంగా మొత్తం కంప్లీట్గా క్రషింగ్ పార్ట్ అనేది వస్తుంది. సో బార్డర్ పార్ట్లో ఈ క్రషింగ్ ఉండటం వల్ల కంప్లీట్గా మనకి సరిగ్గా డిజైనింగ్ అనేది సిల్వర్ కలర్ అనేది జరీ సరిగ్గా కనిపించట్లేదండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. టోటల్ లెహంగా అంతా మనకి క్రషింగ్ వస్తుంది. లోపల లైనింగ్ కూడా చూసారా ఎంత బాగుందో చూడండి. మనకి లైనింగ్ కూడా సూపర్ ఉంటుంది. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి సిల్వర్ కలర్ బార్డర్స్ అనేది పేరప్ చేసి హైలైట్ చేస్తాడనమాట, సిల్వర్ కలర్ బార్డర్. అలాగే దుప్పటా వచ్చేసరికి మనకి కలంకారీ దుప్పటా వస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎంత బాగుందో చూడండి. దుప్పటా వచ్చేసరికి మనకి కలంకారీ దుప్పటా వస్తుంది. కలంకారీ డిజైనింగ్ అంటే ఆల్రెడీ మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. సో ఏ దుప్పటా ఏ లెహంగా మీదైనా ఏ హాఫ్ శారీస్ మీదైనా ఇది పేరప్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది ఆ దుప్పటా పార్ట్. ఆ లెహంగాకి సంబంధించిన టోటల్ కలర్స్ అండి. ప్రజెంట్ మన కలెక్షన్లో బ్రైడల్ ఆఫర్స్ అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేదంతా బ్రైడల్సే కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసరికి seven nine eight nine double one nine double four త్రీకి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. Bye friends, grab it soon.